నేను ఒకసారి పార్లర్కి వెళ్ళి వస్తానండి సరే కాదు నాన్న చిన్న వేసుకున్నప్పుడు కూడా ఎలా కొట్టారు కదా అప్పు వాడికి నాకంటే డబ్బు నాన్నకంటే ఎక్కువ మాటలు పడ్డట్టు పడ్డాయి చూపులతో కొట్టారని టాక్ అందుకేనేమో తర్వాత ఒక్కడే లేచిపోయి పాపం అమ్మా నీకు విషయం చెప్పాలి వెయిట్ చేస్తూ ఉంటాను నువ్వు ఎవరికి కనిపించకుండా వినిపించకుండా వచ్చి మనం బయటికి వెళ్దాం నీతో కొంచెం ముఖ్యమైన విషయాలు మాట్లాడాలి నేను అక్కడ ఉన్నారేంటి ఆదివారం కదా చెట్టు చూస్తున్నావు నువ్వు పని ఉంది సెలవు రోజు పని ఆఫీస్ ఆఫీస్లో ముఖ్యమైన పని పనుందనియా మేము కూడా వస్తాం రా పర్సనల్ అంటున్నావు ఆఫీస్ అంటున్నావు ఇంట్లో ఆఫీస్ పని చేసుకోరా అలా ఆఫీస్లో పర్సనల్ ఉంది ఇద్దరు వెళ్తున్నారా మరి పర్సనల్ పని కూడా తీసుకెళ్ళరా మేము కూడా వస్తాం రాష్టగ్స్ కి పరిచయం చేయడానికి తీసుకెళ్తున్నానయ్యా మీరంతా ఎందుకు మీ కోలీగ్స్ అంటే మాకు కోలీగ్స్ కదరా మమ్మల్ని కూడా పరిచయం చేయరా చొక్కా మాత చూపిందా ఆగనేయదయా నన్ను ప్రశాంతంగా ఆఫీస్ వెళ్ళి పని చేసుకునేవిరా అసలు మీ ఇద్దరికి ఆఫీస్ గురించి కానీ ఆఫీసులో జరిగే పనుల గురించి ఏమో తెలుస్తా నా మటుకు ఏదో కష్టపడి ఉద్యోగం తెచ్చుకొని ప్రశాంతంగా పని చేసుకుని ఉంటే నేను ఉప్పు తినే మనిషినే క నా బర్త్ నా ఇంకా ఓరు ఏంద్రోయ్ ఏవడికే వాడు రంతలా కోప్పడిపోతున్నాడు ఏమైంది మా నాన్న ని చంపించేస్తాడని భయంగా ఉంది మేడం కాసేపు ఇక్కడ ఒక్కదాన్ని కూర్చొని ఏడుద్దామని వచ్చాను ఇక్కడైతే ప్రైవసీ ఉంటుందని చంపించడం ఏంటి మీరు కోపడకండి మేడం మీ ప్రైవసీ ప్రైవసీ మా పర్లేదు కూర్చోపాను అక్కడ ఏమైంది నేను కిరణ్ ఆర్య సమాజంలో పెళ్లి చేసుకున్నాం మా అమ్మకు ఫోన్ చేసి చెప్పాను మా అమ్మ మా నాన్నకి చెప్తే ఏమవుతుందో అని భయంగా ఉంది హలో మా ఇంట్లో ఎవ్వరూ లేరు ఎక్కడికి వెళ్ళారు నువ్వు అడగాల్సిన క్వశ్చన్ అది కాదు మరేం అడగాలి మళ్ళీ రాంగ్ క్వశ్చన్ అన్ని ఇంటికి రమ్మంటున్నావా గుడ్ బాయ్ సర్లే బా ఆకలేస్తుంది ఫోన్ చేసి వస్తా మీ ఆంటీ వాళ్ళు చేసిన సోదం తింటావు కానీ ఇక్కడికి వచ్చి సూపర్ హిట్ వంట చేసి పెడతాం బయలుదేరు సరే సరిగ్గా వంట రాదని చెప్పింది మీ అమ్మ మా అమ్మ కన్నా బాగుండుతాను నేను ఏదో నీ అంచనాలు లిమిట్స్లో ఉంచాలని అలా చెప్పు అవును ఇంట్లో ఎవరూ లేరు రా అనగానే నువ్వు కంగారు పడ్డావు కదా కంగారా దేనికి ఊరుకోబోయ్ ఫోన్లోని గొంతు వింటేనే తెలిసిపోయింది ముహూర్తం పెట్టేలోపు ఇది నన్ను ఏదో చేసేలా ఉందని భయపడిపోయావు కదా ఏం చేస్తావని భయపడాలి

ఆ టాపిక్ే మాట్లాడుతున్నా నువ్వు త్వరగా వీసా అప్లై చేసావు అనుకో మనం త్వరగా అమెరికా వెళ్ళిపోవచ్చు అక్కడ త్వరగా ఒక ఇంట్లో ఉండొచ్చు మనం అప్పుడు నేను అదైపోటాలు ఇదైపోతాలు ఉండవు అప్పుడు అప్పుడు నన్ను మరీ మెత్తగ్గండి అనుకుంటున్నావు కదా నేను నీకంటే దొడుకు చూపించను అంతే చూపించని దొరుకుతాను దేనికి బాలరాజు బాలసు నువ్వెప్పుడొచ్చావా మీ ఫ్రెండ్ వాళ్ళ ఇల్లు షిఫ్టింగ్ అన్నావు కదరా అప్పుడే వచ్చావేంటి టూల్ కిట్ కోసం వచ్చానే వెళ్తాలే కిచెన్లో అంట్లున్నాయి తోమేసిపో బావా నువ్వు ఇక్కడే ఉంటే నీతో కూడా అంట్లు తోమిచ్చేస్తుంది ఇది నా మాట విని నాతో వచ్చి మా ఫ్రెండ్ ఇల్లు షిఫ్టింగ్ ఉంది బావా కొంచెం హెల్ప్ కావాలా ముంత పో బయటికి ఇట్స్ ఓకే హెల్ప్ అంటున్నాడు కదా వచ్చేస్తా అంట సార్ పోలీస్ మేడం వచ్చింది సార్ లేడీస్ కాదు జెంట్స్ ఎవరైనా వచ్చారో చెప్పు అదే సార్ ఒక పోలీస్ మేడం వచ్చింది సార్ ఒక చిచ్చోర గార్డు వచ్చింది సార్ మేడం వాళ్ళ హస్బెండు ఒక టూ త్రీ టైమ్స్ వచ్చిపోయింది సార్ టూ టైమ్సా త్రీ టైమ్సా సరిగ్గా చెప్పు సార్ అదే సార్ సరిగ్గా ఒక టూ త్రీ టైమ్స్ వచ్చిపోయింది సార్ ఏదో గొడవైనట్టుంది సార్ సీరియస్గా వెళ్ళిపోయిండు సరే ఖర్చు థ్యాంక్ యూ సార్ ఏంటండి ఇంకా మీరు రెడీ అవ్వలేదా ఈరోజు బ్యాంక్ హాలిడే అండి మరి చెప్పలే సినిమాకి వెళ్దామా వెళ్దామాన్లైన్లో టికెట్లు చూస్తున్నారండి పోలీస్ ఆఫీసర్ని పెళ్లి చేసుకుని ఆన్లైన్లో సినిమా టికెట్లు చూస్తున్నారా అయినా మనం పరిగెత్తుకుని వెళ్ళేది సినిమా చూడ్డానికి కాదులేండి లేవారండి అర్థమైందండి మన ఇద్దరికి కాస్త ప్రైవేట్ టైం దొరుకుతుందనే కదా అబ్బా ఫోన్లే ఇదైనా అర్థమైంది మీకు యాక్చువల్గా నేను కూడా మిమ్మల్ని ఒక రెండు సార్లు అడుగుదామని ట్రై చేసి ఆగిపోయానండి మరి నన్ను ఎందుకు అడగలేదు బండి ఎందుకు ఆపారండి మీ దగ్గర ఆర్సీ ఉందా లైసెన్స్ ఉందా అని అడగడానికి ఆపట్లేదండి కంగారు పడకండి అరే ఎందుకు మీకు అనిపించిన వెంటనే నాకు చెప్పలేదు కారణం కారణం చెప్పండి నాకు తెలియదండి ఓ శ్రీధర్ నేను ముందు నుంచి కూడా మీకు చెప్తున్నది ఇదే నాతో కొంచెం ఓపెన్ అప్ అవ్వండి మీ మనసులోనే మీరు అనుకుంటే నాకెలా తెలుస్తుంది మిమ్మల్ని బాధ పెట్టినందుకు బండి కాపేరని తెగించి ఓపెన్ ఆ పిన్ని చెప్పు కల్పన ఎక్కడున్నావు ఒక చిన్న పని మీద బయటకు వచ్చాం పిన్ని తర్వాత చైనా ఒకసారి ఇంటికి రావణి మాట్లాడాలి ఇప్పుడా రేపు రానా ఈరోజు కుదరదా సర్లే వస్తున్నా పాపం పెద్దవాడు ఏ అవసరమో ఏమో వెళ్దామండి ఊర్లో ఉన్న వాళ్ళందరికీ ఏం కావాలో మీకు తెలుసు ఒక్క మనకు తప్ప శ్రీధర్ మధ్య సినిమాలు వెబ్ సిరీస్లు ఇవన్నీ చూసి ఆర్య సమాజ్ హ్యాంగ్ అవుట్ ప్లేస్లా అయిపోయింది వీళ్ళకి వెళ్ళి వాడిని బొక్కలోకి తోసి దీని ఇంటికి లాక్కొస్తాను ఆ పని నేను చేయలేనా వద్దు దాని ఇంటికి తీసుకొచ్చి కొట్టి తిట్టి ఇదంతా చేయడం నాకు ఇష్టం లేదు అది వాడిని కావాలనుకుంది మనల్ని రిజెక్ట్ చేసింది పిని ఫస్ట్ నైట్ అయిందా అవన్నీ ఎలా అడుగుతారండి మనకు నచ్చినా నచ్చకపోయినా అది టూ పర్సనల్ కదా ఇంకా ఇంతకంటే పర్సనల్గా మాట్లాడుకుంటాం మీ ఇద్దరికి ఇబ్బంది అయితే లోపలికి వెళ్ళొచ్చు అయితే దీని ఇలా కాదు గిల్ట్తో కొట్టాలి పిన్నిని ఒక పంజీ దానికి ఫోన్ చేసి దాని పెళ్లి విషయం వినగానే బాబాయికి గుండెపోటు వచ్చిందని చెప్పు ఈ ఐడియా మాత్రం వెబ్ సిరీస్ లాగే ఉందండి వర్కౌట్ అవుతుందని చెప్పామండి అయినా పిన్ని ఇంత జరుగుతున్నా నాకు ముందే ఎందుకు చెప్పలా నీ కొత్తగా పెళ్ళైంది ఆ సంతోషంలో నువ్వు ఉంటే ఇప్పుడు ఇవన్నీ చెప్పడం ఎందుకని మీ బాబాయే వద్దన్నాడు ఐడియా అమ్మాయి ఫస్ట్ నైట్ కానీ అయిపోయిందా మళ్ళీ అమ్మాయిని తిరిగి తీసుకురాలేం అలాంటప్పుడు కొంచెం ఇలాంటి పాపప్ ఐడియాస్ కావాలండి మనం సినిమాకి వెళ్తున్నామా ఇంకెక్కడ సినిమా ఇంటికి పోనివ్వండి పిల్లలు వచ్చేలోపు టైం దొరుకుతుంది ఇంటికి వెళ్ళగానే కేక్ చేస్తానండి మా ఒక పోస్టర్ చూపించాను రా మ్యాటర్ అర్థం కాల ఈ ఆర్మీలో జాయిన్ అవుతున్నాడా అని అడుగుతున్నాడు అరే కిరణ్ ఇప్పుడు లేట్ అయిపోయింది అనుకో సరదాగా ఇన్స్టాల్లో పెట్టేద్దామా పోస్టరు ఇంకా లేట్ ఏం కావాలా అయిన వద్దు లేట్ అవ్వలేదా ఏంట్రా అంటే ఇంకా యథవ సానుభూతి చూపించకండి ప్రాబ్లమేం లేదు మరి పెళ్ళైన దగ్గర నుంచి మా నాన్న బాధ పెట్టాను మా నాన్న నాతో మాట్లాడలేదు అని ఏడుస్తూనే ఉంది శ్రవంతి ఇప్పుడు వెళ్ళి రొమాన్స్ ఫస్ట్ నేట్ అన్నాననుకో మొహమ్మే దుమ్ముద్ది అయినా మరీ ఏంట్రా నాకేదైనా ప్రాబ్లం ఉందనుకున్నావా పిల్లలు పుడితే వాళ్ళ పేరెంట్స్ క్షమించి దగ్గరికి వస్తారని చెప్పరా అలా గ్యారెంటీ లేవు రోయ్ పెళ్ళి అయితే అన్ని సమస్యలు తీరిపోతాయి ఆ టైప్లో ఇది కూడా ఒక లొత్కోరు ఫిలాసఫీ అలా కాదు కానీ శోభనం అనేది మంచి పౌష్టికాహారం లాంటి ఆరోగ్యానికి మంచిది ఫేస్లో గ్లో వస్తుంది కళ్ళ కింద డార్క్ సర్కిల్స్ పోతాయి ఈ లాంగ్వేజ్లో చెప్పు బ్యూటీ పార్లర్లో పనిచేస్తుంది కదా పడిపోతుంది రై పోదా ఈరోజు నీకు ఏర్పాటు చేద్దాం

అరే మరి మనకి ఇంట్లో కుదరదు నీ పార్లర్లో కుదరదు ఇంకెలా ఉషా నాకు తెలియదు అలా మాట్లాడట ఉషా ఇంకెలా మాట్లాడమంటావు మీ ఇంట్లో సిచ్యువేషన్ ఇలా ఉంటుందని పెళ్ళికి ముందు ఊహించలేదా చెప్పు నేనేదో ఒక రిసార్ట్ బుక్ చేస్తాను హా చేయి ఇప్పుడున్న సమస్యలకి అప్పులు కూడా తోడవుతాయి మరి అయితే ఇక్కడ ఏదైనా హోటల్ బుక్ చేస్తాను మనకి పెళ్ళైంది ఇదే ఊళ్ళో ఏదో హోటల్ బుక్ చేసుకొని మొహాలు కవర్ చేసుకొని వెళ్ళొస్తే ఎవరిని చూస్తే ఎంత అసహ్యంగా ఉంటుంది అరే మరి ఇంకేం చేయమంటావు నాకు తెలియదు లేట్ అయిపోయింది పడుకో పడుకుంటలే కానీ ఈరోజు మీనా నాకు కుకీ జారని ఒక కొత్త యాప్ గురించి చెప్పింది తెలుసా డేటింగ్ కదా తెలుసు అది మధ్య బాగా వాడుతుంది ఎవరితోనో వీడియో కాల్స్ కూడా చేస్తుంది తెలుసా ఏం చేస్తారే మీరు వీడియో కాల్స్ లో అని అడిగితే బాలు నడుగు చెప్తాడు అంది చెప్పు కదా బాలు వాళ్ళు ఏం చేస్తారో నాకు ఎలా తెలుస్తుంది బాలు బాలు మనం కూడా కుకీజర్ జార్ యాప్ లో జాయిన్ అయ్యి వీడియో కాల్స్ చేసుకుందాం కదా దాని కుకీజర్ ఎందుకు ఇప్పుడు వీడియో కాల్లోనే ఉన్నాగా బాలు నీ ఆఫీస్ పని నేను పడుకున్న తర్వాత చేసుకో ఇప్పుడు కొంచెంసేపు నాతో మాట్లాడవచ్చు కదా నీ వీసా అప్లికేషన్ ఎక్కడి వరకు వచ్చింది నీకు ఏ టైంలో ఏం మాట్లాడాలో బొత్తిగా తెలియదు కదా ఆ వీసా టాపిక్ తప్ప నాతో మాట్లాడడానికి ఇంకేం లేదా సారీ దివ్య నీకు కోపం తెప్పించాలని కాదు నువ్వు డిలే చేస్తున్నావు అని అడిగాను నాకు నిద్ర వస్తుంది నేను తర్వాత మాట్లాడతాను మేడం లోపల ఉన్నారు బిజీగా ఉంటారు నేను ఇచ్చానని ఏంటి ప్రాబ్లం మేడం మా వీధిలో కార్ పార్క్ చేస్తుంటే రోజు ఎవడు పంచర్ చేస్తున్నాడు అక్కడ కానిస్టేబుల్ లేదా సీసీటీవీ పెట్టించండి మీకు సార్ ఇచ్చారు చీర అనుకుంటా ఏం చేస్తుంటావు రియల్ ఎస్టేట్ లోన్ రికవరీ జ్యోతిష్యం వాస్తు డిటిపి కలర్ జిరాక్స్ ప్యాకర్స్ అన్ను ఈ డ్రెస్ సెంటరా బీచ్ వేర్ మేడం హైదరాబాద్లో బీచ్ ఎక్కడ ఉందిరా హలో సిఏ గారు ఇంకా బిజీగానే ఉన్నారా మెంటల్ది సార్ కంప్లైంట్ ఇవ్వడానికి వస్తే చొక్కా బాలేదని చంపదబ్బ కొట్టింది రే షీఈ మై వైఫ్ అది అన్న అంటే పళ్ళు రాలు కొడతాను ఆ ఊషా ఎవడికి పడితే వాడికి లోన్స్ ఇచ్చాడు రికవరీ వాళ్ళు ఇష్యూ రైజ్ చేశారు ఆడిట్ వాళ్ళు నన్ను తొక్కుతున్నారు బి వెరీ స్ట్రింగ్ ఫర్ ద రెస్ట్ ఆఫ్ ద కోటర్ ఏ మాత్రం క్వశ్చన్ బోల్గా ఉన్నా వెంటనే రిజెక్ట్ చేసి పడండి అర్థమైందా ఎస్ సార్ గో ఏంటి ఒంట్లో బాలేదా రేపు పొద్దున్నే లేచి నగర్ వెళ్ళాలి అందుకే త్వరగా పడుకున్నా వంట చేశాను కొత్త ప్రాజెక్టా హలో పంపారు నిన్న వాడి బర్త్డే కదమ్మా కొత్త షర్ట్ పంపించాను సరే అండి ఉంటాను బిలేటెడ్ హ్యాపీ బర్త్డే నేను ఇంట్లోనే ఉన్నాను నాకు చెప్పాలనిపించలేదా నన్ను ఏడిపించాలనే కదా అసలు